Hello hi, welcome back to our channel. నేను మీ suneethasubhramanyam అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఏంటక్క వర్షం పడుతుందని చూపిస్తున్నావు అనుకుంటున్నారా? వర్షం పడింది 4 రోజుల క్రింద అనమాట. సో ఈ వీడియో అప్పుడు చేసింది, ఇప్పటిది కాదు. ఇప్పుడు మాత్రం ఎండలు బీభత్సంగా వేస్తున్నాయి. వర్షం పడినప్పుడు ఏం తినాలా అని ఆలోచించి ఇంట్లో ఏమైనా నాన్ వెజ్ కర్రీస్ చేసుకుందామా అని అనుకునే వాళ్ళ కోసమే ఈ రెసిపీ అండి. ఇంతకీ ఏంటి రెసిపీ అనుకుంటున్నారా? నేనేం చూపిస్తున్నాను? చింత చిగురు. మీలో ఎంతమందికి చింత చిగురు అంటే ఇష్టమో చెప్పండి. చింత చిగురు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్. అది ఏ నాన్ వెజ్ కర్రీలైనా వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా డబల్ అయిపోయేంత టేస్ట్ చింత చిగురుకుందండి. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం చింత చిగురు. చింత చిగురు ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఇంతకీ నేను ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చింత చిగురు ఎండి చేపలు కర్రీ అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ముందుగా చింత చిగురిని శుభ్రంగా కడుక్కుని ఇలా చేత్తో ఇలా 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 నలుపుకోవాలండి స్మూత్గా. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్మూత్గా చేసుకోవాలండి. పొడి పొడిగా అవ్వాలి. కలర్ చేంజ్ అవుతుంది, టెన్షన్ పడకండి. చింత చిగురు నలుపుకునేటప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా అయితే అస్సలు ఉండదు. దాని తర్వాత మనం ముందుగా ఎండి చేపలు, నేను తీసుకున్న ఎండి చేపలు వచ్చేసి గురకలండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని శుభ్రంగా తోముకొని కడిగి ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కావాల్సినవి 4 ఉల్లిపాయలు. నేను తీసుకున్నవి 2 చేపలు కాబట్టి నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు చేపల కంటెంట్ని బట్టి ఎన్ని కావాల్స్తే అన్ని ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. సింపుల్ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎండి చేపలు తినని వాళ్ళు కూడా ఈ చింత చిగురులో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా ఇష్టపడే అంత టేస్ట్ చింత చిగురు ఎండి చేపలకి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి బాగుంటుందండి. ముందుగా దాకా పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండి చేపల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే స్మెల్, ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా స్మెల్ వస్తుంది, కానీ ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత మాత్రం స్మెల్ అంతా పోతుంది. మనం తినటానికి స్మెల్ లేకుండా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయని వేసుకుని ఉల్లిపాయ డీప్ ఫ్రై అయ్యేంత వరకు, అంటే బాగా డ్రై రోస్ట్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి. బాగా వేగాలి. ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయ అనేది బాగా వేగితేనే కర్రీ చాలా బాగుంటుంది. దాంతోపాటు 4-5 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నాకు ఫ్రై చేసుకోవడానికి ఒక 5 to 7 minutes పట్టింది. మీకు ఎంతసేపు పడితే అంతసేపు వేయించుకోండి. ఇలా మూత పెట్టుకుంటే కనుక ఉల్లిపాయ మెత్తబడుతుంది, లేకపోతే ఫ్రై అవుతుంది, క్రంచీ క్రంచీగా అవుతుంది. మూత పెట్టుకుంటే ఉల్లిపాయ మెత్తబడి తర్వాత ఫ్రై అవుతుంది అనమాట.
ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి ఫ్రై అయింత లేదో అనేది ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు వేసుకొని, ఆల్రెడీ ఉప్పు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే తినలేరు మీరు. సో కొద్దిగా పసుపు, కొంచెం కారం. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా 3 స్పూన్స్ వేసుకున్నాను నేను. మీరు మీ కారం లెవెల్ని తినగలిగేంత చూసి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే చెప్తున్నాను, ఉప్పు చేపల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువగానే వేసుకోండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తినలేరు. ఇలా ఉప్పు చేప అంతా ఫ్రై అయిపోయిన తర్వాత, కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్ ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే హైలో పెట్టుకుంటే కనుక త్వరగా మాడిపోతుంది. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి మనం ఇందాక ఆల్రెడీ నలిపి పక్కన పెట్టుకున్న చింత చిగురిని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడన్నా కాడలు ఉంటాయి చింత చిగురులో, కాడలు మాత్రం కంపల్సరీగా తీసేసుకోవాలి. ఇలా వాటర్ కొద్దిగా ఎగిరిన తర్వాత కొద్దిగా వాటర్ ఉండంగానే మనం ముందుగా చింత చిగురిని ఇలా నలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. వాటర్ మాత్రం కొద్దిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, లేకపోతే చింత చిగురు మాడిపోతుంది అనమాట, అడుగంటేస్తుంది. ఇలా చింత చిగురు అంతా దానిలోకి వేసుకున్న తర్వాత బాగా ఇలా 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 తిప్పేయకూడదు. జస్ట్ మనం గరిటె పట్టుకొని లైట్గానే తిప్పుకోవాలండి. బాగా తిప్పితే పాడైపోతుంది. అంటే ఆల్రెడీ ఉప్పు చేపలు ఉడికి ఉంటాయి కదా, దానివల్ల నజ్జు నజ్జు అయిపోతాయి అన్నమాట. అందుకని ఓ తిప్పేసుకోకుండా లైట్గా స్మూత్గా తిప్పుకోండి అనమాట. చూసారు కదా, ఇలా కలిపేంత వరకు ఉంచుకుని మూత పెట్టుకుని ఈ చింత చిగురు మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. దానికి కూడా నాకు ఒక 5 నిమిషాలు పడుతుంది. మనం ఏ కర్రీకైనా సరే, నాన్ వెజ్ కర్రీకి మనం ఇలా ఉల్లిపాయలు వేసుకుని కూర చేసుకోవాలనుకున్నప్పుడల్లా, చింత చిగురు వేసుకుని కూర చేసుకోవాలనుకున్నప్పుడల్లా అది నూనె పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అంతే. చింత చిగురు ఎండు చేపల కర్రీ రెడీ. వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకుంటే సూపర్ ఉంటుంది. ఏంటి నచ్చిందా? ఒక్కసారి కర్రీ ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to Sunitha Subramanyam.